ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ మనసంతా నువ్వే. ఈ సీరియల్కి ఫ్యాన్ బేస్ ఎక్కువనే చెప్పాలి. అయితే సీరియల్ స్టార్ట్ అయినప్పటి నుంచి మంచి ఇంట్రెస్టింగ్ కథాంశంతో అయితే దూసుకెళ్తుంది. ఇక ఈ సీరియల్లో నటిస్తున్న నటీనటులు కూడా తమ అందం అలాగే చక్కని అభినయంతో రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. అయితే ఈ సీరియల్లో నటిస్తున్న సిద్ధార్థ్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. సిద్ధార్థ్ అసలు పేరు వినోద్ చక్రవర్తి. వినోద్ తెలుగు అబ్బాయి. అయితే నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో తన గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్న వినోద్ ముందుగా సినిమాల్లోనికి ఎంట్రీ ఇచ్చారు. అలా సినిమాల్లో చిన్న చిన్న పాత్రలో నటించాడు వినోద్. అంతేకాదు కొన్ని షార్ట్ ఫిల్మ్స్లో కూడా నటించాడు. అయితే అలా సినిమాల్లో షార్ట్ ఫిల్మ్స్లో నటిస్తూ ఉండగానే ఆయనకి తెలుగు బుల్లితెరపై నటించే అవకాశం వచ్చింది. అలా వినోద్ మొట్టమొదటిసారిగా శ్రీమంతుడు సీరియల్తో తెలుగు బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చారు. అలా బుల్లితెరపై కెరియర్ స్టార్ట్ చేసిన వినోద్ ఆ తర్వాత పౌర్ణమి, నాగపంచమి, మళ్ళీ గుండె నిండా గుడిగంటలు వంటి ఎన్నో సీరియల్స్లో నటించారు. ఇక ప్రేమ ఎంత మధురం సీరియల్ కూడా వినోద్కి మంచి గుర్తింపును తెచ్చిపెట్టింది. ప్రస్తుతం వినోద్ అయితే ఆరో ప్రాణం సీరియల్తో పాటు మనసంతా నువ్వే సీరియల్లో కూడా నటిస్తూ బిజీగా ఉన్నారు. ఇక ఆయన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఆయన సోషల్ మీడియాలో అంతగా యాక్టివ్గా ఉండరు. వినోద్కి ఇంకా పెళ్లి కాలేదు. ప్రస్తుతం తన కెరియర్పై ఫోకస్ పెట్టి ముందుకెళ్తున్నాడు వినోద్. అయితే సిద్ధార్థ పాత్రలో మనసంతా నువ్వే సీరియల్లోనికి ఎంట్రీ ఇచ్చిన వినోద్ ఈ పాత్రలో చాలా చక్కగా నటిస్తున్నాడు. అంతేకాకుండా మంచి ఆదరణను కూడా సొంతం చేసుకున్నాడు. మరి సిద్ధార్థ పాత్రలో నటిస్తున్న నటుడు వినోద్ నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.